Hello guys, good evening all of you. Guys, ఈరోజు రాసుల్లో మనం ఎక్కడున్నాం? తులారాశి అయిపోయింది కదా, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, ఏ ఏ రంగాల్లో వాళ్ళకి ఏ ఫీల్డ్లో ఎలా ఉండబోతుంది చెక్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా? మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. వీలైతే ఇది మధ్యాహ్నమే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ మధ్యాహ్నం వీడియో పెట్టలేకపోతే ఇది మధ్యాహ్నం పోస్ట్ చేసేస్తాను, ఓకేనా? ఫుల్ బిజీ షెడ్యూల్ ఫ్రెండ్స్, మీరు రాసుల కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను కంపల్సరీ ఇది చేస్తున్నాను. సరే, మీ పేర్లు చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతా ఉంది? The chariot, health wise, the emperor, six of swords, nine of wands. Over aggression ఎక్కువ ఉంటుంది, కోపము, హెడేక్, బీపీ ఇష్యూస్. బట్ ఎన్ని ఉన్నా కూడా వీటి నుంచి బయటకు రాగలుగుతారు. ఎస్, ఓకే, వీటి నుంచి బయటకు రాగలుగుతారు. ప్రికాషన్స్ చేసుకొని, ప్రికాషన్స్ యూజ్ చేసి మిమ్మల్ని మీరు ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి, ఈ పెద్ద ఇష్యూస్ ఏం కాదు, చిన్న చిన్న ఇష్యూస్ నుంచి బయటికి రాగలుగుతారు. హెల్త్ పరంగా చెప్పుకోనే అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. కోపం తగ్గించుకోండి, కోపం తగ్గించుకోండి, ఆవేశం తగ్గించుకోండి. ఓవర్ డామినేటెడ్గా ఉంటారు కాబట్టి మీకు నచ్చని పని ఎవరైనా చేసినప్పుడు బరస్ట్ అయిపోతారు. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే, కోపం ఎవరికైనా, ఎవరు కోపగించుకుంటే అది వాళ్ళకే ప్రాబ్లం కదా. సో ఈ రోజుల్లో ఇంకా సో జాగ్రత్తగా హెల్త్ వైజ్ జాగ్రత్తగా ఉండండి. అదర్వైజ్ మేజర్ ఇష్యూస్ అయితే నాకేం కనిపించట్లేదు. మీకు కెరీర్ పరంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది చూద్దాము. కెరీర్ పరంగా four of cups, the justice, the fool, The world. మీరు కెరీర్ పరంగా Queen of Pentacles, Seven of Wands. Career కోసం అంటే జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో, జాబ్ కోసం ఎవరైతే వెతుకుతున్నారో, ఆ ఆపర్చునిటీస్ మీ దాకా వచ్చి అందినట్టే అంది చేజారిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరే బౌండరీస్ క్రియేట్ చేసుకుంటారు. మీరే బ్లాకేజెస్ క్రియేట్ చేసుకుంటారు. అమ్మో! ఈ జాబ్‌కి నేను క్యాపబుల్లా కాదా? నాకు ఈ స్కిల్స్ ఉన్నాయా లేదా? నేను దీంట్లో సర్వైవ్ కాగలనా లేదా? లేదా ఆల్రెడీ మీకు ఏదైనా జాబ్ ఆఫర్ వచ్చింది. మీరేం చేస్తారు? నా స్టడీస్‌కి, నా క్వాలిఫికేషన్‌కి తగిన జాబ్ ఇది కాదు. దీనికంటే చాలా తక్కువ జాబ్ ఇది. సో, నాకు ఇది వద్దు. రిఫ్యూజ్ చేస్తారు. రిజెక్ట్ చేస్తారు. ఇట్లా, ఇట్లా, ఇట్లా చేసుకుంటూ పోతారు. అలా చేయమాకండి. చిన్నదో, పెద్దదో మీకు సంబంధించిందో కాదో జాబ్ రావడమే ఎక్కువ. వన్స్ చిన్నదో, పెద్దదో జాబ్ ఆపర్చునిటీ వచ్చింది అనంటే దాన్ని అందిపుచ్చుకోండి. ఒకటి బేస్ మీద నిలబడి నెక్స్ట్ దానికి జంప్ అవ్వండి తప్ప, చూసుకోండి తప్ప, ఉన్నదాన్ని రిజెక్ట్ చేసుకుంటూ పోతే మీకు అనుభవం రాదు, టైం వేస్ట్, వచ్చిన ఆపర్చునిటీస్ అన్నీ దూరం అయిపోతూ ఉంటాయి. ఓకేనా? రేపటి రోజు ఆ చిన్న ఆపర్చునిటీ కోసం కూడా చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది. అందువల్ల ఇది ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు మీకు ఇక్కడ జాబ్ చేస్తూనే వేరే దగ్గర మీకు అవకాశం వస్తుంది. బట్ మీరేం చేస్తారు? నాకొద్దు, రిజెక్ట్ చేస్తారనమాట. కొన్ని కొన్ని అలా చేయొద్దు. న్యూ ఆఫర్ వస్తే మాత్రం న్యూ బిగినింగ్ చేయండి, తీసుకోండి. కొంచెం దాన్ని ఏమంటారు, అడ్వెంచర్ అయినా సరే, మీకు కష్టమైనా సరే న్యూ స్టార్ట్ చేయండి. మంచి చెడు ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళని అడగండి. మీకంటే అనుభవజ్ఞుల్ని అడిగినప్పుడు మంచి చెడు ఏదన్నా వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని వినండి, వినిపించుకోండి. కొంతమంది ఏం చేస్తారు, కేర్లెస్ చేస్తారు. నాకు తెలుసులే, నా పరిస్థితి ఏందో నాకు తెలీదా, ఇట్లాంటి నెగ్లెక్ట్ ఎక్కువ చేస్తారు. ఓకేనా? అండ్ కొంతమందికి కెరీర్ లైఫ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడున్న జాబ్‌లో మీకు అన్యాయం జరుగుతుంది. మీకు న్యాయం రావట్లేదు. మీకు కష్టం చేసిన దానికి తగిన ఫలితం మీకు అందట్లేదు. ఇలా ఫీల్ అవుతారనమాట. సో, దానికోసం కూడా మీరు ఇప్పుడు ఉన్న జాబ్‌ని రిజెక్ట్ చేసి నెక్స్ట్ న్యూ జాబ్‌లోకెళ్ళే అవకాశం కనపడుతుంది ఈ సంవత్సరం. ఏది ఏమైనా ఒక దాంట్లో స్టేబుల్‌గా ఉండి, అది మీకు వచ్చే జాబ్ కూడా మీకు దూరంగా, ఇప్పుడున్న దానికి దూరంగా, దూర ప్రదేశంలో వస్తుంది. మీరు ఎక్కువ దూరం ప్రయాణం చేయాల్సి వస్తదనమాట. లేదా జర్నీ చేసి అక్కడికెళ్ళి అక్కడ స్టేబుల్‌గా ఉంటూ అక్కడ జాబ్ చేసుకునే ఇది, అట్లాంటి జాబ్ కనపడుతుంది.
ఇక్కడ ఏదైనా మీరు ఒక బేస్ మీద నిలబడి అప్పుడు వేరే దాంట్లోకి షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేయండి. అదర్‌వైజ్ ఇది పూర్తిగా వదిలేసి ఇంకోటి ఎతుక్కొని అప్పుడు జాయిన్ అవుతానని మాత్రం అనుకోవద్దు. ఓకేనా? Please angels, please guide me. Financial wise ఎలా ఉండబోతా ఉంది? ఫైనాన్షియల్ వైజ్ వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతా ఉంది? ఫైనాన్సెస్ వైజ్ ఎలా ఉండబోతా ఉంది? Six of wands, the Emperor, Page of Swords. Finances wise అస్సలు బాగలేదు. ఎందుకంటే ఒక్కటి కూడా ఇక్కడ మనీ కోసం చూస్తున్నాం. మనీ కార్డు ఒక్కటి కూడా రాలేదు. ఇక్కడ సమ్ మీ ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరో మీకంటే పెద్దవాళ్ళు డామినేటెడ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళ నుంచి మీకు court issues, some legal issues ఏదో కనపడుతున్నాయి. ఎందుకంటే మీరు సమ్ మీ పర్సన్స్ తోటి చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. మీరు ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ, కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ జరుగుతాయి మీ partner తోటి. లేదా మీ రిలేషన్‌లో మీకంటే ఏజ్‌లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో హైలీ డామినేటెడ్, అది <clears throat> మీ ఫాదర్ అయినా కావచ్చు, లేకపోతే మీ మ్యారీడ్ పర్సన్ అయినా కావచ్చు, లేదా సమ్ అదర్ మీ రిలేషన్‌లో ఉంటే ఆ పర్సన్ అయినా కావచ్చు. ఓకేనా? లేదా ఆఫీస్ వైస్ చూసుకుంటే మీ బాస్, మీ మేనేజరు, మీకంటే అథారిటీలో హెడ్ ఈ పర్సన్ అయినా కావచ్చు. మీరు ఫైనాన్షియల్ వైస్ వాళ్ళతోటి చీటింగ్, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ జరిగే అవకాశం కనపడుతుంది. ఈగో ఇష్యూస్, ఈగో క్లాషెస్ ఎక్కువ కనపడుతున్నాయి. ఫైనాన్సెస్ వైస్ నాకు ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి ఏమీ బాగలేదనే చెప్తాను. లీగల్ ఇష్యూస్ ఎక్కువగా కనపడుతున్నాయి. నో, ఎక్కడ చూసినా కూడా నాకు ఫైనాన్షియల్‌గా చాలా లాస్‌లో ఉంటారు. చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. ఈ దీంట్లోనే రిలేషన్స్‌ని కూడా మీరు తాత్కాలికంగా ఆర్గ్యుమెంట్స్ చేసి గెలవచ్చు. మీరు గెలుస్తారు కూడా. కానీ ఒక రిలేషన్స్‌ని కోల్పోతారు.
అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా కావచ్చు, మీ లవ్డ్ వన్స్ అయినా కావచ్చు, whatever it may be, వాళ్ళతో ఆర్గ్యూ చేసి గెలుస్తారు. కానీ వాళ్ళతో పూర్తిగా రిలేషన్ కోల్పోతారు అనేది కనపడుతుంది. ఎస్, మీ లవ్డ్ వన్సో లేకపోతే మీ ఫ్యామిలీ పర్సన్సో, మీ మ్యారీడ్ పర్సనో ఎవరైనా మిమ్మల్ని ఈ ఫైనాన్షియల్ విషయాల్లో చీట్ చేసే అవకాశం కనపడతా ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఈ ఇయర్ నాకు ఫైనాన్షియల్గా అంత కాదు, పూర్తి స్థాయిలో నాకు బాగాలేదు. కానీ మీరు కొంచెం ఓపిక పట్టి పేషెన్సీ తోటి వెయిట్ చేయండి. ఇంతకు మించి ఈ ఇయర్ చెప్పడానికి ఏం లేదు. ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఫ్యామిలీ లైఫ్ కూడా నాకు ఏం బాగాలేదు. సరే, ఇప్పుడు రియల్గా డైరెక్ట్గా మీ పర్సన్ విషయంలో మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉండబోతుంది, వాళ్ళతో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది చూద్దాం. ఏం చెప్పాను? చాలా స్ట్రెస్ఫుల్ ఎనర్జీస్ కనపడుతున్నాయి రిలేషన్ వైజ్ కూడా. ఆ ఎఫెక్ట్ ఫైనాన్షియల్ మీద కూడా పడుతుంది. మేబీ మీ ఇద్దరి లైఫ్లో సమ్ థర్డ్ పార్టీ ఇష్యూస్ కనపడుతున్నాయి. ఎస్, ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వెయిట్ చేయండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ నాకు ఎలా కనపడుతుంది అంటే రిలేషన్ విషయంలో మీ పర్సన్ లైఫ్లోనూ సమ్ థర్డ్ పర్సన్ ఇష్యూస్ ఉన్నాయి. మీ లైఫ్లో కూడా ఈ ఇయరు ఇది ఎవరి ఎనర్జీస్ వస్తున్నాయో I don't know, but మీ ఎనర్జీస్లో కూడా సమ్ అదర్ పర్సన్ ఎంటర్ అవబోతూ ఉన్నారు. Mostly third party issues. చూడండి, ఆర్గ్యుమెంట్స్ మీ ఇద్దరి మధ్య. ఇందాక చెప్పాను కదా, ఈ ఎఫెక్ట్ ఫైనాన్సెస్ మీద కూడా చాలా పడుతుంది. చాలా గొడవలు, చాలా కాన్ఫ్లిక్ట్స్. ఇద్దరూ కరెక్ట్ కాదు ఇక్కడ. మీరు కానీ తను కానీ ఇద్దరు చూడండి, ఇద్దరూ కరెక్ట్ కాదు. ఆర్గ్యుమెంట్స్ బీభత్సంగా జరుగుతాయి. మానసిక ప్రశాంతత ఉండదు ఇద్దరి మధ్య. రిలేషన్ వైజ్ నువ్వు చేస్తే తప్పు లేదా, నేనెందుకు చేయకూడదు, నాది లైఫే కదా, సమ్ ఇట్లాంటి ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఈ పర్సన్ మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉన్నప్పుడు వాళ్ళతో ఆర్గ్యూ చేస్తారు, బాగా ఆర్గ్యూ చేస్తారు. ఆర్గ్యుమెంట్లో గెలవచ్చు మీరు, కానీ ఈ పర్సన్తో రిలేషన్ కోల్పోతారు. ఎందుకు అనంటే ఇక్కడ చూడండి, ఆల్ ఆఫ్ sudden energies ఎట్లా వస్తున్నాయో. మ్యారీడ్ లైఫే కనపడుతుంది నాకు.
ఈ పర్సన్ చాలా డామినేటెడ్‌గా ఉంటారు మీ మీద. ఈ పర్సనే కావచ్చు, లేదా మీ లైఫ్‌లో సమ్ అదర్ పర్సన్ ఉంటే, లేదా ఆ సమ్ అదర్ పర్సన్ ఎంటర్ అవ్వబోతున్నారు. ఆ పర్సన్ కూడా చాలా డామినేటెడ్‌గా ఉంటాడు. చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉంటారు వాళ్ళు. సో, ఇక్కడ రిలేషన్ పరంగా మీరు ఎమోషనల్‌గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. వాళ్ళేదో గడ్డి తిన్నారని ఆ గడ్డి నేను కూడా తింటాను తప్పేంటి అనంటే అది ఏం చెప్పలేం కదా! వాళ్ళకి మీకు వాళ్ళు తప్పు చేశారు. వాళ్ళకి మీకు తేడా ఉండాలి కదా! అదే తప్పు నేను చేస్తాను తప్పేంటి అనంటే దానికి సమాధానం ఏముంటుంది? ఆ! సో, చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీళ్ళు చాలా సీక్రెటివ్‌గా ఉంటారు. ఏది అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. వృశ్చిక రాశి వాళ్ళు. మనసులో, మనసులో, మనసులో వాళ్ళకి ఒక పగ ఉన్నా కూడా అంత ఈజీగా వదిలిపెట్టరు. పగ, ప్రతీకారం చాలా ఉంటది. ప్రేమిస్తే కూడా అలానే ప్రేమిస్తారు. చాలా డీప్‌గా ప్రేమిస్తారు. ద్వేషిస్తే కూడా అంతే ఇదిగా డీప్‌గా ద్వేషిస్తారు. వీళ్ళ మనసుకి హర్ట్ అయితే. పగ పెంచుకుంటారు. రివెంజ్ ఎనర్జీస్‌లోకెళ్ళిపోతారు. సో, ఇక్కడ మీ రిలేషన్ పరంగా మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇష్యూస్‌లో ఉన్నట్లయితే why don't I అనే ఎనర్జీస్ కూడా మీలో ఉంటాయన్నమాట. ఓకేనా? ఆ విషయంలో జాగ్రత్త పడండి. నాకు ఫైనాన్సెస్ వైజు బాగలేదు. రిలేషన్ వైజు వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఇయర్ బాగలేదు. సరే. ఓవరాల్ అందరితోటి, మీ ఫ్రెండ్స్ తోటి, మీ కలీగ్స్ తోటి, నైబర్స్ తోటి, ఓవరాల్ పేరెంట్స్ తోటి, సిబ్లింగ్స్ తోటి, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళతోటి, రిలేటివ్స్ తోటి మీ రిలేషన్ ఎలా ఉండబోతా ఉంది? ఈ ఇయర్ ఓవరాల్‌గా రిలేషన్ ఎలా ఉండబోతా ఉంది? Ace of Wands, the Hanged Man, Four of Swords, Ten of Cups, Four of Wands, Queen of Cups. మీరు చాలా ఎమోషనల్‌గా కనెక్ట్ అయితారు. బట్ అక్కడి నుంచి మీకు బ్రేకప్ సమ్ ఎదురవుతుంది అనేది కనపడుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్‌తోనే బ్రేకప్ కనపడుతుంది. మీరు సాక్రిఫైస్ చేసేసి మీ లైఫ్‌లో మీరు నేను ఎన్ని సాక్రిఫైస్‌లు చేసినా వీళ్ళు నా ఎమోషన్స్‌ని, నా త్యాగాల్ని గుర్తించట్లేదు అని బాధపడతారు. ఎక్కువగా డివోషనల్‌లోకెళ్ళిపోతారు. స్పిరిచువాలిటీలోకి ఎక్కువగా మిమ్మల్ని మీరు మోడిఫికేషన్ చేసుకుంటారనమాట. లేదు నాకెవ్వరూ వద్దు.
నేను డివోషనల్‌గా దేవుడికి దగ్గర అవుతాను. ఎక్కువగా పుణ్యక్షేత్రాలు చేయడం, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఉండడం, మెంటల్లీ టూ మచ్‌గా ఆలోచించడం, డెవిల్ ఎనర్జీస్ చెప్పాను కదా! మీ ఎనర్జీస్ ఎందుకంటే మీకు జరిగిన హార్ట్ బ్రేక్స్, థర్డ్ పార్టీ ఇష్యూస్‌లో జరిగిన హార్ట్ బ్రేక్స్ వల్ల మీరు డెవిల్ ఎనర్జీలోకెళ్ళే అవకాశం కనపడుతుంది. అంటే చెప్పాను కదా ఇందాకే, వాళ్ళు చేసినప్పుడు తప్పులేంది, why don't I, నేనెందుకు చేయకూడదు అనే ఒక నెగెటివ్ మైండ్‌లోకెళ్ళిపోతారు. సో, మీరు స్పిరిచువల్‌గా ఎక్కువగా ఉండడానికి ట్రై చేయండి. జీవితంలో స్ట్రక్ అయిపోతారు. ఒక దగ్గర స్ట్రక్ అయిపోతారు. హ్యాంగ్డ్ మ్యాన్. మీరు ముందుకెళ్ళలేరు, వెనక్కి వెళ్ళలేరు. ఏం చేయాలో అర్థం కాని సిట్యుయేషన్‌లో ఈ బ్రేకప్పు, మైండ్ అంతా టూ మచ్ ఆలోచనలు, మనసు పరిపరి విధాలా పోతుంది. డివోషనల్‌గా ఎక్కువగా స్పిరిచువాలిటీలోకి వెళ్ళాలనుకుంటారు. కానీ మనసు, మైండు నెగెటివ్ ఎనర్జీకి ఎక్కువ లాగుతూ ఉంటుంది. నెగటివిటీ అంటే ఎక్కువగా నేను పార్టీస్ ఎంజాయ్ చేయాలి. అది ఫ్రెండ్స్‌తో అయినా సరే, నైబర్స్‌తో అయినా సరే, వాళ్ళు ఎక్కడికైనా ఎళ్తున్నారు. వాళ్ళతో పాటు అక్కడికెళ్ళిపోవాలి, ఇక్కడికెళ్ళిపోవాలి, నేను ఎంజాయ్ చేయాలి. నా జీవితాన్ని నేను, లైఫ్‌ని నేను హ్యాపీగా ఇది చేసుకోవాలి. అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. అది వాళ్ళు ఎక్కువగా బ్యాడే అట్రాక్ట్ చేస్తది మిమ్మల్ని. డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవుతూ ఉంటారు. స్పిరిచువల్‌గా కూడా ఎళ్ళాలనుకుంటారు. కానీ ఆ ఎళ్ళే క్రమంలో డిస్ట్రాక్షన్స్ బీభత్సంగా ఉంటాయన్నమాట. అంటే మనసు నెగటివిటీ వైపుకి గుంజుతా ఉంటది. బ్యాడ్ ఫ్రెండ్ సర్కిలు, బ్యాడ్ అలవాట్లు, ఎంతసేపు ఎంజాయ్‌మెంట్సు, నైట్ ఔట్సు ఇట్లాంటివి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు అనేది కనపడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్‌గా వృశ్చిక రాశి వాళ్ళు ఏమి విషయాల్లో జాగ్రత్త పడాలి? ఏంజల్స్ ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి వృశ్చిక రాశి వాళ్ళు? చెప్పాను కదా! ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి? Two of wands, the Hierophant, tower. Yes. ఏ విషయాల్లో జాగ్రత్త పడాలంటే ఆల్రెడీ మీరు చాలా నెగటివిటీలో ఉంటారు. మ్యారీడ్ వాళ్ళు కూడా డిస్ప్యూట్స్ ఉంటాయి, కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయని చెప్పాను కదా! అక్కడ ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఈ క్రమంలో మీ లైఫ్‌లో సమ్ అదర్ చాయిస్ కూడా ఏదో ఉండుంటది. ఆల్ ఆఫ్ సడెను మొత్తం కొలాప్స్ అయిపోతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేబీ మీ లైఫ్‌లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే ఆ విషయం మ్యారిటల్ పర్సన్‌కి తెలుస్తుంది. లేదా ఆ పర్సన్ లైఫ్‌లో ఎవరన్నా ఉండున్నా ఆ విషయం కూడా మీకు బయటపడుతుంది అనేది కనపడుతుంది. మీ లైఫ్‌లో ఇక్కడ నాకు మీ గురించి చూస్తున్నాను కాబట్టి మీ లైఫ్‌లో 2 చాయిసెస్ ఏదో ఉన్నాయి. ఆ 2 చాయిసెస్‌లో ఒక చాయిస్ గురించి ఇంకొక వారికి తెలుస్తుంది. మీరు డిసైడ్ చేసుకొని చాలా మ్యానిపులేషన్‌గా బిహేవ్ చేస్తారు. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి, నేను కరెక్ట్ అని నిరూపించుకోవడానికి ఆర్గ్యుమెంట్స్ చేస్తారు అనేది కనపడుతుంది. ఆర్గ్యుమెంట్స్ చేసే క్రమంలోనే రిలేషన్‌ని కోల్పోతారు. సొసైటీలో కొంచెం పేరుని కోల్పోతారు అనేది కనపడుతుంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్టక్ అయిపోతారు ఒక దగ్గర. ఏంటి లైఫ్ అనే ఒక క్వెషన్ మార్క్ వచ్చే అవకాశం కనపడుతుంది. ఆ విషయంలో జాగ్రత్త పడండి. మీకు గైడెన్స్ ఏంటి? మీకు గైడెన్స్ ఏంటి? ఏంజల్ గైడెన్స్ ఏం చెప్తున్నారు చూద్దాము. ప్లీజ్ ఏంజల్స్, వృశ్చిక రాశి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? No need to worry, you are ready, don't stop. దేనికి భయపడాల్సిన పనేం లేదు. మీరు ఎక్కడ ఆగొద్దు. మీరు రెడీగానే ఉన్నారు. మీరు నమ్మకం, మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ముందుకు వెళ్తే ఏ విషయంలో అయినా సరే మీ మీద అలిగేషన్స్ వచ్చినా, లేకపోతే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అనేది మీకు తెలుస్తున్నా, వాళ్ళతో కూర్చొని క్లియర్‌గా కమ్యూనికేషన్ చేయండి. ఓకేనా? మీకు రైట్ టైంలో అన్నీ మీకు, ఇది రైట్ టైం కాదు, బట్ రైట్ టైంలో మీకు అన్నీ రివీల్ అవుతాయి. ఓకేనా? మీ సిచ్యువేషన్ అంతా ఓకే. మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మీరు న్యూ డైరెక్షన్ చూస్ చేసుకుంటారు. ఓకేనా? చెప్పాను కదా 2 చాయిసెస్ ఏదో ఉన్నాయని, ఆ చాయిస్లో చూస్ చేసుకుంటారు. మీకు రెమెడీ ఏంటో చూద్దాము. ఇక్కడ ఎదురుగా హౌస్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది గైస్, అది డిస్టర్బెన్సెస్ ఏమనుకోవద్దు. నేను కూడా ఈ విషయంలో ఏం చేయలేను. సరే, వృశ్చిక రాశి వాళ్ళకి గైడెన్స్ ఏంటి ఏంజల్స్? మీరు ఏం ఆలోచిస్తున్నారో దానికి జవాబు లేదంట. ప్రతి ఇంట్లోని మీరేం చేయాలి అని అంటే ప్రతిరోజు ఉదయాన్నే ఇంటికి ప్రతి దర్వాజా, ప్రతి కిటికీ ఓపెన్ చేసి సూర్యరశ్మి అనేది ఇంట్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడు మీ ఇంట్లో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, మీలో కానీ ఏదైనా నెగటివిటీ, నకారాత్మకత ఏదైనా ఉంటే ఆ కిరణాల, సూర్య కిరణాలతోటి అది స్వైప్ అయిపోతుంది. చాలా వరకు రిమూవ్ అయిపోతుంది. ఎక్కువగా చీకటిగా ఉండకుండా, ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ చీకట్లో ఉండడానికి ఇష్టపడతారు. మానసికంగా వాళ్ళు అలా ఉంటారనమాట. సో అలా కాకుండా పొద్దున్నే సూర్యకిరణాలు ఇంట్లో పడేటట్టు ఎంత వీలైతే అంత, ఎన్ని కిటికీలు ఉంటే అన్నీ ఓపెన్ చేసి సూర్యకిరణాలు మీ మీద కాసేపు సూర్యుడు ఎండలో నిలబడండి. సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండండి. ఆ సూర్యరశ్మి ఇంట్లో పడేటట్టు చూసుకోండి. దానివల్ల ఇంట్లో నెగటివిటీ ఏదైనా ఉన్నా, మీలో ఏదైనా నెగటివిటీ ఉన్నా, మీ కుటుంబ సభ్యుల్లో ఏదైనా నెగటివిటీ ఉన్నా దూరం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఓకేనా? Yes, this is all for వృశ్చిక రాశి horoscope. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.